నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వేద పండితులు Pavan Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
అయితే మనకు కార్తీక మాసంలో విశేషంగా నెలంతా ఆచరించలేమనుకునే వాళ్ళు ముఖ్యంగా సోమవారాలు అయితే ఆచరించాల్సిందే ఖచ్చితంగా అని ఒక నియమం పెట్టుకుంటారు. లేదు నెలంతా ఆచరించినా సోమవారం మాత్రం ఇంకా ప్రత్యేకంగా ఆరాధించాలి అనుకుంటారు. మరి ఈసారి మనకు నాకు తెలిసి 4 సోమవారాలు వచ్చినట్టున్నాయండి. ఈ 4 సోమవారాలు కూడా మనం ఏ రకంగా స్వామివారిని ఆరాధించవచ్చో వివరించండి.
తప్పకుండా. శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక సోమవారాలు శివకేశవులిద్దరికీ కూడా అభేదంగా చాలా గొప్ప ఫలితాల్ని అనుగ్రహించేటటువంటి రోజు కార్తీక సోమవారం. ఈ కార్తీక సోమవారానికి మనకి కార్తీక పురాణంలో అలాగే శివమహాపురాణంలో వాటి గురించి చాలా విశేషంగా చెప్పారు. అందులో మనకి 3 విధాలు చేయమని కార్తీక సోమవార వ్రతం గురించి చెప్పారు. అందులో ఒకటి అభోజనం అని చెప్పారు. అంటే అభోజనం అంటే సోమవారం నాడు భోజనం లేకుండా ఉండగలగడం కంప్లీట్గా. సోమవారం నాడు ప్రాతకాలంలో ఉషకాలంలో లేవంగానే కార్తీక మాస స్నానం చేయడం, ముందరగా తల స్నానం చేయడం, ఆ తర్వాత నిత్య అనుష్ఠానం ఏదైతే ఉందో అది పూర్తి చేసుకోవడం, కార్తీక మాసంలో దీపారాధన చేయడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రకరణం కాబట్టి పొద్దున్నే దీపారాధన చేయడం, ఆ తర్వాత ఏదైనా శివస్తోత్రాలు చదువుకోవడం, నిత్య దైనందినమైనటువంటి జీవనంలోకి ప్రవేశించడం, తర్వాత మధ్యాహ్నం కూడా ఆయా సంబంధమైనటువంటి కాలంలోనే ఏదైనా అల్పాహారం కానీ ఏదైనా తీసుకోవడం, రాత్రికి తులసి తీర్థం తీసుకొని ఉండమని శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే శివారాధన చేసినటువంటి, అంటే శివుడికి అభిషేకం చేసిన తీర్థం మాత్రమే సేవించి వీలైనంత వరకు కనుక ఉన్నట్లయితే వ్రతాన్ని పరిపూర్ణంగా సాఫల్యం చేసినట్టు. ఇది ఒకటవ పద్ధతి.
అంటే మనం ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసినా ఆ ద్రవ్యాలు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
ఓకే.
అట్లాగే పంచామృతం అంటాం. ఆ పంచామృతం తీసుకొని అలాగే ఉండిపోవడం. ఇక రెండవ పద్ధతిని నక్తం అంటారు. చాలామంది 90 మంది ఇదే ఆచరిస్తారు. నక్తం అంటే ఉదయం నుంచి సాయంత్రం నక్షత్రాలు దర్శనం అయ్యేంత వరకు ఉపవాసం ఉండి శివుడికి పూజ చేసుకొని రాత్రికి ఏదో ఒక ఆహారం తీసుకోవడాన్ని నక్తవ్రతం అంటారనమాట.
ఓకే.
ఇక మూడవ పద్ధతి ఏమిటి అంటే ఉదయం పూట ఆహారాన్ని సేవించి, అంటే మధ్యాహ్నం 12 గంటల వరకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం తీసుకోకపోవడం, 12 గంటలకి డైరెక్ట్గా భోజనం చేయడం, భోజనం అయిపోయిన తర్వాత స్నానం చేసి సాయంకాలం శివారాధన చేయడం.
భోజనం అయిపోయి ఉద్యోగ ధర్మం కోసం భోజనం చేసి 12 గంటలకి ఈ ఏవైతే టీలు కాఫీలు నిత్యకృత్యంలో ఉన్నాయో వాటిని మనం వదిలిపెట్టి ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకొని దాన్ని ఏకభుక్తం అనే పేరుతో పిలుస్తాం. ఏకభుక్తం చేయడం అంటే మధ్యాహ్నం 12 గంటలకి మాత్రమే ఆహారం స్వీకరించి ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసుకొని దేవాలయానికి వెళ్ళడమా, ఇంట్లోనే శివారాధన చేయడమా, ఏదో ఒకటి సోమవారం నాడు తప్పకుండా ఆచరించి ఆ శివుడి యొక్క తీర్థం తీసుకొని రాత్రి అంతా ఉపవాసం ఉండడాన్ని ఏకభుక్తం అనే పేరుతో పిలుస్తారు. ఏకభుక్తం చేయడం లేదా నక్తవ్రతం చేయడం. నక్తవ్రతం అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం తినకుండా రాత్రికి నక్షత్ర దర్శనం కాగానే శివుడికి దర్శనం చేసుకొని అన్నం తినేయడం, అది నక్తవ్రతం. అభోజనం అంటే అసలు పూర్తిగా సోమవారం అంతా తినకుండా మంగళవారం పొద్దున్నే తినడం,
పాలు పండ్లు
తీసుకొని. ఈ మూడు రకాలు మనకి కార్తీక పురాణం చెప్పింది. కాబట్టి ఎవరికి శరీర ధర్మాన్ని అనుసరించి వాళ్ళు ఆయా పనులు కార్తీక సోమవారం చేయవచ్చు ఉపవాసంలో. ఇక రెండవది ఏం చెప్పాడంటే ఇక్కడ దీపారాధన చేయడం. దీపారాధన ప్రాముఖ్యతని కార్తీక పురాణంలో చాలా విశేషంగా చెప్పాడు. దీనికి ఒక అద్భుతమైన కథని కూడా చెప్పాడు. ఒక సద్బ్రాహ్మడు ఉండేటటువంటి వాడు, సదాచార సంపన్నుడు. ఆయన చక్కటి జీవనం చేస్తున్నాడు. ఆయన భార్య చాలా సౌందర్యవతి. అయితే ఒకానొక మహారాజు గారు ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆయన ఒకనాడు ఎప్పటికీ నాకు సంతానం కలగట్లేదు, సంతానం కలగడం కోసం ఏదైనా ఒక తపస్సు చేస్తాను అని చెప్పని కూర్చున్నట్టు ఆయన. కూర్చుంటే పిప్పలాదుడు అనే మహర్షి వచ్చి, నాయనా నువ్వు సంతానం కలగడానికి నువ్వేమీ తపస్సు చేయవలసిన పని లేదు, నువ్వు కార్తీక మాసం కనుక సోమవార వ్రతం చేస్తే కార్తీక మాసం అంతా నియమం చేసినా పర్వాలేదు, కార్తీక సోమవారాలు మాత్రమే వ్రతం చేసినా పర్వాలేదు, నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళారు. అప్పుడు చెప్పినటువంటి రోజు సోమవారం కాబట్టి ఆయన ఆ రోజు నుంచే వ్రతం ప్రారంభం చేస్తున్నానని కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించారు ఆ రాజుగారు. ఆయనకు చక్కటి సంతానం కలిగింది. ఆ సంతానం కలిగింది. అతనికి చక్కటి శత్రుజిత్తు అనేటటువంటి నామకరణం చేసుకుని చక్కగా అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. అతడు యవ్వనంలోకి రాగానే మంచి రూపవంతుడు, విశేషంగా సోమవారం నుంచి వ్రతం ప్రారంభించి కన్నాడు కనుక ఆయన మరింత తేజోవంతుడు, చంద్రుడు వంటి రూపం కలిగినటువంటి వాడు, దేహదారుఢ్యం కలిగినటువంటి వాడు, చక్కటి రూపవంతుడు అని తయారైనాడు. కొంత వయస్సు వచ్చినటువంటి తర్వాత సహజంగా వేశ్యాలోలుడైనాడు. అలాగే అనేకమైనటువంటి దుష్ప్రవర్తనలన్నీ కూడా చేయడం ప్రారంభం చేశాడు. పరాంగనాలోలుడైనాడు. ఏ స్త్రీని చూసినా కామంతో మోహిస్తున్నాడు. ఇలా జరుగుతూ ఉన్నది. కొంతకాలానికి ఆ బ్రాహ్మణ స్త్రీ ఒకనాడు దేవాలయానికి వస్తే ఆ దేవాలయంలో ఆ స్త్రీని చూసి, ఆ సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణోత్తముడి భార్యని చూసి ఈ యొక్క రాజుగారి కొడుకు శత్రుజిత్తు మోహించాడు.
మోహిస్తే ఆ శత్రుజిత్తు యొక్క రూప లావణ్యములను చూసి ఆ స్త్రీ కూడా ఈయన్ని మోహించి వీళ్ళిద్దరూ కూడా ఆ భర్తకి తెలియకుండా వీళ్ళు కొంత అనురాగాన్ని కొనసాగించాలి అని సంకల్పం చేశారు. అది దేవాలయం కాబట్టి ఆ రోజు వాళ్ళకి వీలు కాలేదు. మనం ఎక్కడైనా కలుద్దాము అనుకున్నారు. పూర్వకాలంలో ఒక పాడుబడినటువంటి యొక్క ప్రదేశాల్లో కలవడం ఒక ఆనవాయితీగా ఉండేది. సరే, ఇప్పుడంటే మనం పార్కులన్నీ కట్టించిస్తాం కలవడానికి, అది వేరు. ఇదివరకట్లో ఏదైనా పాడుబడ్డ ప్రదేశాల్లో కలిసేటటువంటి వారు. వీళ్ళు ఒకానొక రోజున మనం కలుసుకోవాలి అని చెప్పని నిర్ణయించుకొని ఇక భర్త పూర్తిగా పూజాధికములలో ఉన్నప్పుడు భార్య బయలుదేరి ఆవిడ వెళ్ళిపోయింది. అట్నుంచి శత్రుజిత్తు వచ్చారు. వాళ్ళిద్దరూ కలిసి ఒక చోట కూర్చున్నారు. ఇదివరకు లైట్లు సౌకర్యములన్నీ ఇప్పటికి కూడా మనకి పాత శిథిల దేవాలయాల్లో విద్యుత్ కాంతులు ఉండవు. అందుకని అతడు ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి ఒక గుడ్డ ముక్కని తీసుకొని వచ్చి కొద్దిగా ఆముదం పోసి ఆముదంతో చిన్న దీపాన్ని వెలిగించారు వాళ్ళిద్దరూ కలిసి. ఇతడికి అనుమానం వచ్చింది, ఈ సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో అసలు ఏం జరుగుతుందని వీళ్ళిద్దరి మీద అనుమానం వచ్చి అతను ఒక కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. వీళ్ళిద్దరు కనుక దొరికారంటే మాత్రం వీళ్ళని హత్య చేయడమే నా లక్ష్యం తప్ప వేరే ఏమీ లేదు అని ఆ కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. ఆయనకు ఊరంతా వెతికాడు, ఆయనకి ఎక్కడా దొరకలేదు. వీళ్ళు ఎక్కడా పాడుబడ్డ వ్యవస్థలో ఉన్నారు. ఎప్పుడైతే బాగా రాత్రి అంటే నిశిరాత్రి అయిపోయింది, అర్ధరాత్రి అయిపోయింది. ఈవిడ సాయంత్రం అనంగా వచ్చింది, ఈవిడ ఈయన తిరుగుతున్నాడు, అన్నీ చూసుకొని అక్కడికి వచ్చేసరికి బాగా అర్ధరాత్రి అయిపోయింది. అర్ధరాత్రి అయిపోవడం వల్ల వాళ్ళు వచ్చి చూసేసరికి వాళ్ళు అప్పటికే ఆ దీపం ఏర్పాట్లు చేస్తున్నారు, దీపం వెలిగించారు. వాళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఉన్నారు అటు ఇటును. అది చూసినటువంటి ఆ బ్రాహ్మడికి వెంటనే ఆగ్రహం ఆగక ఆ కత్తి తీసుకొని ఆ శత్రుజిత్తుని అట్లాగే భార్యని ఇద్దరిని సంహరించాడు. వాళ్ళిద్దరి తలకాయని నరికివేశాడు. ఇంకా ఇంత భార్య వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేయగలను, సదాచార సంపన్నుడైనటువంటి వాడికి భార్య లేకపోతే కర్మాచరణ లేదు కాబట్టి ఆ కత్తితో అతను కూడా పొడుచుకొని అక్కడే మరణించారు ముగ్గురు. మరణిస్తే యమభటులు వచ్చారు, శివభటులు వచ్చారు, ఇద్దరు వచ్చారట. వస్తే ఈ ఎవరైతే ఈ శత్రుజిత్తు ఈ బ్రాహ్మడి భార్యనేమో శివదూతలు తీసుకుపోతున్నారు, ఈ బ్రాహ్మణ్ణేమో యమదూతలు తీసుకుపోతున్నారు, వాడిని లాక్కెళ్తున్నారు. ఇదెక్కడి వ్యవస్థ? నేనేమో ఇంత సదాచారంతో ఉన్నవాడిని, నేను ఇందాక కూడా శివారాధన చేసి వచ్చాను నేను, మరి నన్నేమో మీరు తీసుకుపోతున్నారేమిటి? అసలు వాళ్ళు జీవనమంతా భ్రష్టత్వం వాడిది, వాణ్ణేమో శివభటులు తీసుకుపోవడం ఏమిటన్నట్టు. వాడు ఎన్ని పాపాలు చేయనివ్వండి కాక కార్తీక సోమవారం కార్తీక పౌర్ణమి రాత్రి వేళలో శివాలయానికి వచ్చి వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నటువంటి ఆముదము గుడ్డ ముక్క ఏదో తీసుకొని, అంటే ప్రయత్నం చేసినా ప్రయత్నం చేయకపోయినా వాళ్ళిద్దరూ కావాలనో లేదా వెలుగు కోసమో ఆ దీపాన్ని వెలిగించారు శివలింగం ఎదురుకుండా.
నువ్వు వాళ్ళని కార్తీక పౌర్ణమి సోమవారం శివరాత్రి ఆ రోజు రాత్రి నువ్వు వాళ్ళని సంహరించావు, అందుకని నీ ఖాతాలో పాపం వేశారు. శివ సాన్నిధ్యంలో వాళ్ళిద్దరూ కాల దేహాన్ని విడిచిపెట్టి చక్కటి దీపారాధన చేసినందుకు గాను వాళ్ళకి శివారాధన ఫలం వేశారట వాళ్ళిద్దరికి. అంటే ప్రయత్నపూర్వకంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు తెలిసి చేయండి, తెలియకుండా చేయండి, మన ప్రయత్నం ఉండనివ్వండి, ఉండనివ్వకపోనివ్వండి. కొంతమంది చూడండి నలుగురిలో ఆనందం కోసం, అంటే మా ఇంటి పక్క ఆవిడ వెళ్తుంది దీపం పెట్టడం మాకు అలవాటండి అంటుంటారు.
అవును అవును.
వాళ్ళకి చెయ్యాలని మనస్సులో ఉన్నటువంటి విధానం కాదు, అందరూ వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్తే అయిపోతుందని అలా వెళ్ళండి కాక, లేదు మనస్ఫూర్తిగా మీ అంతటి మీరే మహా ఆనందంతో శివాలయానికి బయలుదేరండి కాక, లేదు అక్కడ దాకా వెళ్ళలేమండి అని బయట కూర్చొని తులసి కోట దగ్గర దీపం పెట్టండి కాక, ఏ చిన్న పని మీరు కార్తీక సోమవారం నాడు చేసినా, ఏ చిన్న దీపం వెలిగించినా ఆ దీపారాధన ఫలం మిమ్మల్ని అనంతమైనటువంటి పుణ్యములకు తీసుకొని వెళుతుంది, మీరు చేసినటువంటి పాపరాశి ధ్వంసం అయిపోతుంది అని చెప్పారు. అందుకని ఏంటంటే ఇది కార్తీక పురాణంలో ఉన్నటువంటి కథ.
అవును.
కాబట్టి ఇది ఎట్లా అయితే చెప్తూ ఉన్నదో ఆ రోజు మనం ప్రయత్నపూర్వకంగా మనందరం దీపారాధన చేస్తే ఇంకా ఈశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడు అనేది మనం మాటల్లో వివరించలేం కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది.
ఈ స్టోరీని బట్టి
కాబట్టి అందువల్ల మనం ఏదో విపరీతంగా చేశాము కాబట్టి మేము కార్తీక సోమవారం దీపం వెలిగించక్కర్లేదు అని అహంకారానికి పోకుండా, గతంలో మేము చాలా పుణ్యాలు చేశాం అనే మాటలు మాట్లాడకుండా మౌనంగా శివుడి దగ్గర కూర్చొని ఒక చక్కటి దీపం వెలిగించి ధ్యానం చేయండి. ధ్యానం చేసేటటువంటి వాళ్ళకి సహకరించండి, వాళ్ళని పాడు చేసే ప్రయత్నం చేయకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఏంటి, మీరేం చేయడం, ఈ ఉపవాసాలు ఏమిటి, ఇవన్నీ ఏమిటి అని మనం పరుషంగా కనుక మాట్లాడినట్లయితే మనం మళ్ళీ బ్రాహ్మణులాగా ఎంత ఆచారం పాటించినా ఎంత వ్యవస్థ చేసినా ఈరోజు మాట్లాడిన ఈ పాపం వల్ల మనం మళ్ళీ యమదూతల దగ్గరికి వెళ్ళిపోతాము అని బాగా గుర్తుపెట్టుకొని ఆచరించేటటువంటి వాళ్ళకి చక్కగా సహకరించి, మీరు ఒక అరటిపండు తినండి, పొద్దున్నుంచి ఏమీ తినలేదని వాళ్ళకి సహకరించడం, అట్లాగే వాళ్ళకి కావాల్సిన సంభారాలు ఏర్పాటు చేయడం, దీని ద్వారా కూడా ఫలితం వస్తుందన్న. అందుకనే శివాలయాలకు వెళ్ళమనడానికి కారణం ఏంటంటే, మనం దీపం పెట్టినా పెట్టకపోయినా అక్కడ ఉన్నటువంటి దీపాలన్నింటినీ దర్శనం చేస్తాం మనం.
అవును.
కనీసం మనం కళ్ళతో ఆ దీపాలని అట్లా చూసినా కూడా ఆ రోజు మన ఖాతాలో పుణ్యం వేస్తారు. అందుకని కార్తీక సోమవారం శివాలయ సందర్శనం అత్యంత ముఖ్యమైనటువంటిది. చక్కగా దీపదానములు కూడా చేయవచ్చు. ఇంకా పంచామృతాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయవచ్చు. 4 స్తోత్రములు చదువుకోవచ్చు. ఖర్చు లేనటువంటి పని. ఇవన్నీ ఎవరు తీసుకెళ్తారండి, మాకు ఓపిక లేదు అంటే ఒక చిన్న పుస్తకం తీసుకొని వెళ్ళి ఆ లింగాష్టకం లాంటివి చక్కగా చదువుకోవచ్చు అక్కడ కూర్చొని. అందుకని మీరు ఏ చిన్న పని చేయండి కార్తీక సోమవారం, అది అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అందుకని పురాణాల్లో ఇంకా చాలా వివరంగా చెప్పారు. మనకి ఏది వీలైతే అది మనం చేయగలుగుతాం మహాకలియుగంలో. కాబట్టి కనీసం స్నానం చేయండి, దీపారాధన చేయండి, స్తోత్రములు చేయండి, అవకాశం ఉన్న వాళ్ళు శివ ఆరాధనని చేయండి, మిగిలిన వాళ్ళు దీపాలు వెలిగించండి, దీపదానములు చేయండి, అలాగే వస్త్రదానములు చేయండి. ఈ కార్తీక సోమవారాల్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి.
ధన్యవాదాలండి.
శుభమస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.